Hi friends, welcome back to our channel. ఈరోజు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్తో పాటు ముఖ్యమైన జాబ్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా వీడియో చూసే వారందరూ కూడా లైక్ చేసి, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ముఖ్యంగా ఇక్కడ ప్రధానమైన అప్డేట్ ఏంటంటే, 2280 టెంపరరీ ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్. జూనియర్ కాలేజీలలో 2280 తాత్కాలిక ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 1654 గెస్ట్, 449 కాంట్రాక్ట్, 96 పార్ట్ టైము, 78 outsourcing, 3 minimum time scale లెక్చరర్స్కి భర్తీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 2025 మార్చి 31 వరకు కాలేజీలో బోధించేందుకు కమిషనరేట్ ఈ నియామకాలు చేపట్టింది. ఇక్కడ చూసినట్టయితే మిత్రులారా, మనకు జూనియర్ కాలేజీలలో 2280 తాత్కాలిక ఉద్యోగాలు భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని చెప్పేసి మనకు ఒక ప్రధానమైన వార్త రావడం జరిగింది. వీటిని అన్నిటిని కూడా చాలామంది ఏమడుగుతున్నారంటే, జాబ్ క్యాలెండర్లో ఈ 2280 పోస్టును కలుపుతారా అన్న, మరి కొత్త నోటిఫికేషన్ ఇస్తారా ఇట్లా 2025 సంవత్సరం అకాడమిక్ ఇయర్కి అని చెప్పేసి అంటున్నారు. ఏమో చెప్పలేము. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్లో ఈ 2280 పోస్టును ఆ టైం వరకు చేర్చుతారు కావచ్చు. ఎప్పుడు 25 జాబ్ క్యాలెండర్లో ఈ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ని కూడా మరి ఖచ్చితంగా యాడ్ చేస్తారు కావచ్చు. చూడాలి మనము అవరిదాకా. ఇంకా ముఖ్యమైన అప్డేట్స్ జాబ్ ఏమున్నాయంటే, మరొక న్యూస్ పేపర్లో మనకు మరొక అంటే ఇక్కడ ఇదే విషయమై వచ్చింది. జూనియర్ కళాశాలలో 2280 పోస్టుల భర్తీ అనుమతించిన ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ అని ఇక్కడ మనకు ఆంధ్రప్రభ పేపర్లు వచ్చింది. ఇవి 2280 తాత్కాలిక ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించిందని చెప్పేసి రావడం జరిగింది. వచ్చేసి జహీరాబాదులో పారిశ్రామిక నగరం 2361 కోట్లతో 3245 ఎకరాల లో అభివృద్ధి, 10,000 కోట్ల పెట్టుబడులు. అన్ని 10,000 కోట్ల పెట్టుబడులు, 10,000 కోట్ల పెట్టుబడులు, 1.74 లక్షల మందికి ఉపాధి అవకాశం. అండ్ కేంద్ర క్యాబినెట్ ఆమోద ముద్ర. తెలంగాణలో 10 నగరాల్లో ప్రైవేటు ఎఫ్ఎం రేడియోలకు చూసుకోవాలి. ఇది ఇండస్ట్రీలు జహీరాబాద్లో పారిశ్రామిక నగరంగా అభివృద్ధి చెందబోతుందన్నమాట. ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వము సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో పారిశ్రామిక నగర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. బుధవారం ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఇందుకు ఆమోద ముద్ర వేసింది. హైదరాబాద్ నాగపూర్ పారిశ్రామిక కారిడార్లో భాగంగా జహీరాబాద్ పట్టణానికి 9 కిలోమీటర్ల దూరంలో 3245 ఎకరాలలో 2361 కోట్లతో గ్రీన్ఫీల్డ్ పారిశ్రామిక నగరాన్ని అభివృద్ధి చేయనున్నారు. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది ఏ ఏరియాలో దీన్ని అభివృద్ధి చేస్తున్నారని ఒకటి మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి హైదరాబాదు అండ్ నాగపూర్ పారిశ్రామిక క్యారిడార్గా దీన్ని మనము చదువుకోవాలి. ఇలాంటివన్నీ కూడా ఇంపార్టెంటే. దీన్ని కూడా ఇక్కడ పూర్తిగా బ్రీఫ్గా ఇవ్వడం జరిగింది. విస్తీర్ణము 3245 ఎకరాల, వ్యయం వచ్చి 2361 కోట్లు, పెట్టుబడుల సామర్థ్యం 10,000 కోట్లు. ఎంతమంది ఉపాధి అవకాశాలు ఎంతమందికి దక్కుతాయి అంటే 1,74,000 మందికి ఉపాధి అవకాశాలు దక్కుతాయి. ఈ యొక్క పారిశ్రామిక క్యారిడార్లో ఏ రంగాల అభివృద్ధి చేస్తారు, ఏ రంగాలలో పెట్టుబడులు పెడతారంటే ఆటోమొబైల్స్లో పెడతారు, రవాణాలో పెడతారు, విద్యుత్తులో పెడతారు, విద్యుత్ పరికరాలు అన్నమాట, మెటల్స్, నాన్ మెటల్ మినరల్స్, ఆహార శుద్ధి ప్లాంట్లు పెడతారు అన్నమాట. ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ లాంటివి. ఎఫ్ఎంలు కూడా 32 నగరాల్లో ఎఫ్ఎం ప్రైవేటు ఎఫ్ఎంస్ని కూడా లాంచ్ చేయబోతున్నారంట. అవన్నీ కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ భారత్లో తగ్గిన ధూళి కాలుష్యం, భారత్లో తగ్గిన ధూళి కాలుష్యం అని ఇక్కడ మరొక కరెంట్ అఫైర్ ఇక్కడ చూడాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇది ఇలాంటివి అడుగుతున్నాడు మనకు. ఇది గ్రూప్ 2 లాంటి గ్రూప్ 3 లాంటి దాంట్లో అడుగుతూ ఉంటాడు ఎక్కువ. ఇది Chicago varsity energy policy institute నివేదిక వెల్లడించింది ఈ యొక్క ధూళి కాలుష్యం గురించి. భారతదేశంలో సూక్ష్మ ధూళి కణాల కాలుష్యం 2021 ఏడాదితో పోలిస్తే 2002లో 19.3% తగ్గింది. ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా చూస్తే బంగ్లాదేశ్ తర్వాత రెండో అత్యధికం. దీంతో భారత పౌరుల ఆయురార్థం సగటున ఒక ఏడాది పెరిగిందని సరికొత్త నివేదిక తెలిపింది. ఇది ఇలాంటి మెయిన్గా మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇలాంటి అన్ని లోతుగా పోయి చూడాల్సిన అవసరం లేదు. బోర్డు కానీ పైన అయితే అడుగుతాడు. పైన కింగ్ ఇక్కడ మనం యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తాం కదా, ఇక్కడ చూసినట్టయితే 2028 నుండి 2029 నాటికి ఏటా 43,900 కోట్లకు చేరిన ట్రాన్సాక్షన్స్ అంట. ఇక్కడ 593 లక్షల కోట్లకు పెరగనున్న ట్రాన్సాక్షన్ విలువనంట. ఆన్లైన్ రిటైల్ పేమెంట్లో 91% అండ్ యూపీఐ ద్వారానే పీడబ్ల్యూసి ఇండియా రిపోర్ట్. ఇది కొద్దిగా మీరు డౌన్లోడ్ చేసుకొని ఇది మనకు చదువుకుంటే బెటర్. అండ్ ఇంకోటి హైదరాబాద్ సిటీ కాప్స్ ఒక వినూత్నమైన కార్యక్రమానికి తెరదీసినారు. ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇలాంటి చూడండి. City cops good morning Hyderabad అంటూ పోలీసు ఆధ్వర్యంలో కమ్యూనిటీ రేడియో.
హైదరాబాదు సిటీ సెక్యూరిటీ కౌన్సిల్తో కలిపి ఏర్పాటు. ఇతర ఎఫ్ఎం రేడియోలకు ధీటుగా అందుబాటులోకి. వినోదంతో పాటు వివిధ అంశాలపై అవగాహన వెల్లడించిన పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు. అండ్ ఇది ఎట్లా అంటే ఈ పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలోనే ఒక ఎఫ్ఎం స్టేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. దీని ద్వారా నగర ప్రజలకే కావచ్చు, డ్రగ్స్ ఎడిక్ట్ అయిన వారికి వీరు దీని ద్వారా మోటివేషన్ లాంటి స్పీచ్లు, ప్రసంగాలు త్వరలో చేయబోతున్నారు. ఇది ఒక జలంతర్గామి. దీని గురించి తెలుసుకుందాం. కరెంట్ అఫైర్స్లో ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి, చూద్దాము. నేవీ అమ్ముల పొదలోకి ఐఎన్ఎస్ అరిఘాంత్ అణు జలంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాంత్ నేవీ అమ్ముల పొదలోకి చేర్చేందుకు సిద్ధమైంది. విశాఖలోని నేవీ షిప్ బిల్డింగ్లో దీన్ని నిర్మించారు. వచ్చే నెలలో దీన్ని మోదీ జాతికి అంకితం చేయనున్నారు. శత్రువుల సైనిక స్థావరాలు, అణు విద్యుత్ కేంద్రాలు, సమాచార వ్యవస్థలను ఇది ధ్వంసం చేస్తుంది. ఇందులో నుంచి 750 కిలోమీటర్లు ప్రయాణించే K-15 క్షిపణిలు, 3500 కిలోమీటర్లు ప్రయాణించే K-4 SLBM టార్పిడోలను ఉపయోగించవచ్చు. దీని పేరు మెయిన్గా గుర్తుంచుకోండి. ఇది ఎక్కడ దీన్ని డెవలప్ చేసినారంటే విశాఖ నేవీ షిప్ బిల్డింగ్లో దీన్ని నిర్మించారు. దీని పేరు వచ్చేసి ఐఎన్ఎస్ అరిఘాంత్. దీన్ని నరేంద్ర మోడీ గారు జాతికి అంకితం చేయబోతున్నారు. ఇప్పుడు ఇది ఏంటంటే నెక్స్ట్ వచ్చిన కరెంట్ అఫైర్స్ ఏంటంటే పర్యావరణం గురించి. పర్యావరణంలో మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో పర్యావరణ విపత్తులలో ఏ యొక్క డిజాస్టర్ కింద జరిగే విపత్తులు ఏ ఏ శాఖలకు అనుసంధానంగా కలిసి వీళ్ళు వర్క్ చేస్తారనే దానిపైన ఒక కరెంట్ అఫైర్స్ చూద్దాం. విపత్తు పర్యవేక్షించే మంత్రిత్వ శాఖలు, సహజ విపత్తులు హోం మంత్రిత్వ శాఖలోకి వస్తాయి. సహజ విపత్తులు ఎలాగ వస్తాయి? హోం మంత్రిత్వ శాఖ వాళ్ళు దీన్ని పర్యవేక్షిస్తారు. కరువు వడగండ్లు వ్యవసాయం అండ్ సహకార మంత్రిత్వ శాఖలు, విమాన ప్రమాదాలు విమానయాన సంస్థ అండ్ రైల్వే ప్రమాదాలు రైల్వే సంస్థ వారు, పారిశ్రామిక రసాయన ఇది హోం మంత్రిత్వ శాఖ కిందికి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా అడుగుతున్నారు ఈ మధ్యలో జతపరిచే విధానంలో చూడండి. అండ్ అణు విద్యుత్ హోం అణుశక్తి, హోం అండ్ అణుశక్తి, మహమ్మారి వ్యాధులు ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ వాళ్ళు, రోడ్డు ప్రమాదాలు రోడ్డు రవాణా జాతీయ రహదారుల వాళ్ళు అండ్ కారు చిచ్చు పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ కిందికి వస్తాయి. ఇలాంటివి కూడా మనం కొద్దిగా నోట్స్ రాసుకొని పెట్టుకుంటే ఇది మనకు ప్రిపరేషన్ టైంకి చాలా ఉపయోగపడుతుంది.